బ్యాంక్ అకౌంట్ నంబరు, ఓటీపీలు, ఆన్లైన్ లింకులపై SBI మెనెజర్ లక్ష్మీకాంతారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణంలో కళాకారులతో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా SBI మెనెజర్ మాట్లాడుతూ బ్యాంక్ అకౌంట్ నెంబర్ మరియు ఓటీపీలు, ఆన్లైన్లో వచ్చే లింకులను ఎట్టి పరిస్థితుల్లో తాకరాదని, వాటి పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ప్రతి గ్రామంలో SBI చైతన్య రథం మరియు కళాకారుల ద్వారా ప్రజలను చైతన్యపరచడానికి అవగాహన కార్యక్రమం మొదలు పెట్టామని అన్నారు.
ఆన్లైన్లో షాపింగులు ఆన్లైన్లో షాపింగులు అత్యాశకు పోవద్దు.
సైబర్ నేరగాళ్ళ కోసం తెలుసుకో, జాగ్రత్తగా నువ్వు మసులుకో.
సైబర్.
ఆహా
మన భారత ప్రభుత్వం వారిచే మన హైదరాబాద్ హెడ్ ఆఫీస్ ఏజీఎం గారి ఆదేశాల మేరపై, మన సిద్దిపేట రీజనల్ ఆఫీస్ ఆర్ఓ గారు, ఆర్ఎం గారు, సీఎంఓ గారి ఆదేశాల మేరపై సైబర్ నేరాల నుండి
ఆహా ఓహో
ముఖ్యంగా మన జిల్లా కలెక్టర్ గారు.
మరి ముఖ్యంగా మన జిల్లా కలెక్టర్ గారు, మెదక్ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరపై మరి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా ఈ యొక్క సైబర్ నేరాల నుండి జర అవగాహన తెలుసుకోవాలి, జర జాగ్రత్తలు తీసుకోవాలి.
ఆదేశాలపై.